మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఏజెన్సీలో హై అలర్ట్ ప్రకటించారు ఫారెస్ట్ అధికారులు. కోనాపురం అటవీ ప్రాంతంలో పులి సంచరిస్తోంది. పులి కదలికలపై ఫారెస్ట్ అధికారులు ఫోకస్ చేశారు. ఇప్పటికే స్థానిక గిరిజనులను అప్రమత్తం చేసిన అధికారులు పులి జాడ కోసం గాలిస్తున్నారు. ఏజెన్సీలో పులి సంచారంతో అటవీ బాట పట్టారు. కెమెరా ట్రాప్లు బిగించి ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ఏజెన్సీలో హై అలర్ట్ ప్రకటించారు ఫారెస్ట్ అధికారులు. కోనాపురం అటవీ ప్రాంతంలో పులి సంచరిస్తోంది. పులి కదలికలపై ఫారెస్ట్ అధికారులు ఫోకస్ చేశారు. అయితే ఇప్పటికే స్థానిక గిరిజనులను అప్రమత్తం చేశారు అధికారులు. పులిజాడ కోసం గాలిస్తున్నారు. ఏజెన్సీలో పులి సంచారంతో అటవీ బాట పట్టారు. కెమెరా ట్రాప్లు బిగించి ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ లైవ్ లో అందిస్తారు. సతీష్, ఇటు కోనాపురం అటవీ ప్రాంతాలలో కూడా పులి సంచరిస్తోంది అన్నట్టుగా తెలుస్తోంది. సో అక్కడున్న సిచ్యువేషన్ ఏంటి?
సంజన, వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పులి సంచారం కలకలం రేపుతుంది. ఒకవైపు అడవి బిడ్డలందరినీ కూడా భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొన్నటి వరకు వరంగల్ జిల్లాలోని రుద్రగూడెం గ్రామం లోపల సంచరించినటువంటి పులి ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాలోని కోనాపూర్ మండలంలో గూడూరు పరిసర ప్రాంతాల్లోని అడవి ప్రాంతాల్లో పర్యటిస్తున్నట్టుగా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి అప్రమత్తమైనటువంటి అటవీ శాఖ అధికారులు ఇప్పటి వరకైతే ఆ అడవి ప్రాంతం లోపల, ఆ కోనాపూర్ అడవి పరిసరాల ప్రాంతాల లోపల ఆ కెమెరా ట్రాప్లను ఏర్పాటు చేసి, సీసీ కెమెరా ఫుటేజ్, సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి పులి సంచారానికి సంబంధించినటువంటి ఆనవాళ్ల కోసం ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఒకవైపు నిన్న మొన్న ఇటు రుద్రగూడెంతో, వరంగల్ జిల్లాలోని రుద్రగూడెంతో పాటుగా అటు ఆ గూడూరు, మహబూబాబాద్ జిల్లాలోని గూడూరు, కోనాపూర్ ప్రాంతంలో కూడా పులి సంచరించినట్టుగా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. పంట పొలాల వద్దకు వెళ్ళినటువంటి రైతులు ప్రత్యక్షంగా చూశామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంటే, అది పులికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ సంచరిస్తున్నాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి దానిపైన అటవీ శాఖ అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. రైతులను అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఆ రైతులు అప్రమత్తంగా ఉండడంతో పాటు పంట పొలాలకు వెళ్ళేటువంటి రైతులు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తోడు లేకుండా ఎవరు కూడా పంట పొలాలకు వెళ్ళవద్దంటూ కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు పులి కనబడినటువంటి ఆనవాళ్లు ఎవరికి కనబడినా కూడా తమకు వెంటనే సమాచారం ఇవ్వాలంటూ కూడా అటవీ శాఖ అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఇటు పంట పొలాలకు వెళ్ళేటువంటి రైతులకు పనుల కోసం వెళ్ళేటువంటి క్రమంలో ఎప్పుడు ఏ ప్రమాదం పొంచి ఉంటుందో పులితో అనేటువంటి భయంతో రైతులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా వెంటనే అటవీ శాఖ అధికారులు ఇంకా తమ ప్రయత్నాలను ముమ్మరం చేసి అడవి ప్రాంతాల లోపల సంచరిస్తున్నటువంటి పులి, పంట పొలాల్లో సంచరిస్తున్నటువంటి పులికి సంబంధించినటువంటి ఆనవాళ్లు గుర్తించి వెంటనే తమకు ఈ ఇబ్బంది లేకుండా చేయాలంటూ రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. Sanjana.
Right Satish, thank you for the live updates. Yes, Mahabubabad జిల్లా కొత్తగూడ మండలం ఏజెన్సీలో హై అలర్ట్ ప్రకటించారు ఫారెస్ట్ అధికారులు. కోనాపురం అటవీ ప్రాంతంలో పులి సంచరిస్తోంది. పులి కదలికలపై ఫారెస్ట్ అధికారులు ఫోకస్ చేశారు. ఇప్పటికే స్థానిక గిరిజనులను అప్రమత్తం చేసిన అధికారులు పులి జాడ కోసం గాలిస్తున్నారు. అయితే ఏజెన్సీలో పులి సంచారంతో అటవీ బాట పట్టారు. సో కెమెరా ట్రాప్లు బిగించి ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు.